జై శ్రీరామ్. శ్రీరామచంద్ర పాహిమ, సీతా సమేత తల్లి జగన్మాత పాహిమ. నీ గుణగానము నీ పద ధ్యానము అమృత పానము రాధేశ్యాం ప్రభో, అమృత పానము రాధేశ్యాం. నీ గుణగానము నీ పద ధ్యానము అమృత పానము రాధేశ్యాం. నీలమేఘశ్యాముడు, నిరంజనుడు, సర్వాకారుడు, సృష్టికర్త, సర్వేశ్వరుడు, పరమాత్మ పాహిమాం రక్షణ. ఆయన చూపించిన లీలలు అన్నీ ఇన్ని కాదు అని చెప్పాక ఒక వ్యక్తి మళ్ళా పైకి లేచి, గురువుగారు ఈ మానసిక సమస్యల గురించి మీరు చర్చిస్తూనే ఉన్నారు, ఇప్పుడు ఈ మానసిక సమస్యలకు ఇంకే కారణం ఏమైనా చెప్పగలుగుతారా అని. చెప్పడానికి బోలెడు ఉన్నాయనైనా శాస్త్రవేత్తలు, మానసిక శాస్త్రవేత్తలు అనేక మంది ప్రపంచ ప్రసిద్ధిగాంచిన వాళ్ళంతా ఉన్నారు, అనేక మంది ఉన్నారు. కనుక అనేక మానసిక సమస్యలు కూడా పుట్టుకొని వస్తున్నాయి. ప్రతి రోగానికి మూల కారణం మనము మనస్సుని పెట్టుకునే విధానం పెట్టుకోలేకపోవడమే. శ్రీ స్వామి వివేకానందుల వారు చెప్పే మాట పదే పదే ఇది. పతాంజలి యోగ సూత్రాలకు ఆయన రాసిన వ్యాఖ్యానంలో మనకు అన్ని ఇదే కనబడుతుంది. మీకు వీలైతే ఆయన పుస్తకాలు తెచ్చుకోండి. రామకృష్ణ పరమహంస వారి యొక్క మఠం సంబంధించిన విక్రయశాలలు మస్తుగా ఉన్నాయి. ఆయన రచనలు తెచ్చుకోండి. రామకృష్ణ రామకృష్ణ పరమహంస గారి బోధనలు తెచ్చుకోండి. మానసిక రోగాలు దూరమైపోతాయి. ఎందుకు దగ్గరతో చూస్తుంటాం చూడండి. వివేకానంద స్వామి చెప్పింది మనం ఈ చెవులో విని చెవులో వదిలేస్తే కాదు, ఈ చెవులో విని రెండు చెవుల్లో విని కడుపులోకి వెళ్ళి జీర్ణమయ్యి మళ్ళీ మెదడులోకి రావాలి. అప్పుడు ఆచరించే ఆలోచన మనకు వస్తుంది. ఇప్పుడు నీవు అడిగిన ప్రశ్నకు తల్లి ఏమంటే, మనకు ఈ కాలంలో చిత్ర ప్రభావాలు కూడా అనేక మంది యువతి యువకుల్లో ఉంది. చిత్ర ప్రభావాలు ఏంటది? అనేకం ఉన్నాయి. ఒక నాయకుడు ఉంటాడు, నాయకురాలు కూడా ఉంటుంది. మరి నాయకుడు నాయకురాలు కలవాలి, ఎలా కలుస్తారు? నాయకురాలు అలా పోతూ ఉంటుంది. పోతూ ఉంటే అంటే అక్కడ ఒక పది మంది భయంకరంగా వచ్చి ఆమెను వేధించడం, రాగడం, అది ఇదని వీరత్వం చేస్తూ ఉంటారు. ఈమె ఆర్తనాదం చేస్తుంది, పట్టించుకునే వాళ్ళు ఎవరు ఉండరు, ఏం చేయాలో అర్థం కాదు. చివర చివరి వరకు ఇక్కడ చూసేవాళ్ళు ఏమనుకుంటారు మన ప్రేక్షకులంతా, ఏమవుతుందబ్బా ఏమవుతుందబ్బా, ఆమె ఏమైనా చేస్తారా, లేకపోతే ఆమెను చంపేస్తారా, ఏంది కథ అని బాగా ఇది ఒక యాంగ్జైటీ, లోపల లోపల యాంగ్జైటీ పెరిగిపోతూ ఉంటుంది. ఎవరినో వచ్చి కాపాడితే బాగుండు, ఎవరినో వచ్చి కాపాడితే బాగుండు. అది చిత్రము, అక్కడ అనేక మంది చిత్ర యూనిట్ వాళ్ళు ఉన్నారు, దర్శకుడు ఉన్నాడు, కెమెరామెన్లు అనేక మంది చుట్టుపక్కల వెనకాల ఉన్నారు. మనకు ఆ ధ్యాస రాదు. అక్కడ దర్శకుడు చెప్తే నటించడమే వాళ్ళ పని. వాళ్ళు కూడా దుర్మార్గులు కాదు పాపం, వాళ్ళు బ్రతుకు తెరువు కోసం వచ్చినటువంటి వేషం వేసేవాళ్ళే. వెంటనే చివరిగా ఉంటే ఇంకా అన్నీ జరగబోయే సమయంలో అంతే గుర్రం మీదనో లేకపోతే మైక్ బోర్డర్ మైక్ మీదో అప్పుడు నాయకుడు వచ్చి వాళ్ళందరినీ తుక్కు తుక్కు కొట్టేసేసి, ఈ నాయకుడు ఎట్లా ఉంటాడు, బక్క బక్కగా ఉంటాడు, వాళ్ళు భీముడిలాగా ఉంటారు ఒకరు. అప్పుడేమవుతుంది, నాయకురాళ్ళు కాపాడుతారు. అప్పుడు ఊపిరి పీల్చుకుంటారు మన ప్రేక్షకులంతా, అబ్బా రక్షించాడబ్బా మహానుభావుడు, ఎంత సామర్థ్యం, ఎంత శక్తి, ఎంత శౌర్య పరాక్రమాలు. వాస్తవం తెలిస్తే కదా మనకు తెలియదు, ఆలోచించు. ఇదేమవుతుంది, వాళ్ళు ఇదే యాంగ్జైటీ లోపల పెట్టుకొని ఉంటారు. వెళ్తూ ఉంటే ఎవరన్నా దారిలో అవహేళన చేస్తుంటే ఎవరో నాయకుడు రక్షిస్తాడులే, సినిమాలో నటించాడు కదా, అక్కడ చిత్రంలో రక్షించాడు కదా, భగవంతుడు రక్షిస్తున్నాడని ఆలోచన మర్చిపోయి చిత్రంలో ఉన్నటువంటి ఎవరో వచ్చి నటిస్తున్నారు, హీరోలాగా వస్తారేమో నాయకుడిలాగా అనుకొని వీళ్ళు భయం నిర్భయంగా పోతారు కొంతమంది ఆడపిల్లలు. కొంతమంది మగవాళ్ళు కూడా అదే తయారవుతారు, నేను హీరో కావాలని ఆయన కూడా చేస్తారు. కొన్ని కొన్ని సన్నివేశాలు కల్పించి రక్షించేలాగా పోతారు. అది వికటించినా వికటించవచ్చు, లేకపోతే ప్రమాదం కల్పించినా కల్పించవచ్చు. ఇలాంటి ప్రయోగాలు చేసుకోకూడదు మనం. అది చిత్రం మన ఆనందించు కోసం, ఆనందించిన చిత్రం అక్కడికి వదిలేయాలి. దాన్ని దాన్ని చెవుల్లో వేసుకొని, కళ్ళల్లో వేసుకొని, ముక్కులో వేసుకొని, నోట్లో వేసుకొని బాగా నమిలి మింగి ఒళ్ళంతా పూసుకొని ఎక్కడ లేని అభిమానం. తల్లిదండ్రుల మీద అభిమానం లేదు, ఎందుకో పాపం. తల్లిదండ్రులు ఏం చేశారు? తల్లిదండ్రుల మీద అభిమానం ఉండేవాళ్ళు తక్కువ, తల్లిదండ్రుల మీద అభిమానం లేని వాళ్ళు కొంత ఎక్కువని చెప్పాలి. ఎందుకు అభిమానులు? ఇలా అని వారిలో ఉండే జ్ఞానం వికసించలేకపోవడమే. అయ్యా, మనిషిని భగవంతుడు సృష్టించాడు, భూమిని సృష్టించాడు, సృష్టిని సృష్టించాడు, ఇక్కడ బతుకుతున్నది భగవంతుడు, మనకు ఆహారం పెడుతుంది, మనకు జన్మనిచ్చింది తల్లిదండ్రులు. వాళ్ళు నిజమైన నాయక నాయకులు అనుకోవాలి. కానీ వాళ్ళని వదిలేసి ఎవరో నాయక నాయకులు అనుకుంటే ఏముంటుంది? ఇది కూడా ఒక మానసిక సమస్యగా తయారవుతుంది. తయారవుతుంది కాదు, తయారవుతున్నారు అనేక మంది ఇలాంటి మానసిక సమస్యతో బాధపడుతున్నారు. ఎందుకు? తమ అభిమాన నాయకుడికి ఏమైనా జరిగితే వాళ్ళకి జరిగినట్టు బాధపడిపోతారు.
అభిమాన నాయకుడు ఏంది, బాధపడేది ఏంది, వాళ్ళు డబ్బు కోసం నటిస్తున్నారు అనేది మనం తెలుసుకోకపోతే ఎట్లా? సో ఇలా అనేకం ఉంటాయి. ఇలాంటి సమస్యలతో బాధపడే వారికి కూడా గానామృతం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇప్పుడు మనం చూస్తుంటే ఈ యొక్క మాధ్యమాల్లో సోషల్ మీడియా అంటాం దాన్ని, అనేక మంది భక్తి గీతాలు ఏ కొదవలేదు, అద్భుతంగా పాడుతున్నారు శాస్త్రీయ సంగీతంలో. మన శాస్త్రీయ సంగీతం వింటా వింటా ఉంటే మనకు లోకమే మైమర్చిపోతాం. విని చూడండి. ఇప్పుడు తెలుసుకో. ఇప్పుడు మరలా మీకు ఒక చిన్న గానం వినిపించడానికి మా మనవడు దైవ ఏదో సంగీతం నేర్చుకున్నాడు, దైవానికి సంబంధించిందే పాడుతాడు. నేను ఆనందించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
పలుకే బంగారమాయనా, పలుకే బంగారమాయన, కోదండపాణి పలుకే బంగారమాయన, కోదండపాణి పలుకే బంగారమాయన, కోదండపాణి పలుకే బంగారమాయన. పలుకే బంగారమాయ పిలచిన పలుకవేమి, పలుకే బంగారమాయ పిలచిన పలుకవే, పలుకే బంగారమాయన, పలుకే బంగారమాయన, కోదండపాణి పలుకే బంగారమాయన, కోదండపాణి పలుకే బంగారమాయన, కోదండపాణి పలుకే బంగారమాయన. పలుకే బంగారమాయ పిలచిన పలుకవేమి, పలుకే బంగారమాయ పిలచిన పలుకవేమి, కలలోని నామస్మరణ మరువా చెక్కని తండ్రి పలుకే బంగారమాయన, కోదండపాణి పలుకే బంగారమాయన. ఇరవుగా ఇసుకలోన పొరలీన ఉడుత భక్తికి, ఇరవుగా ఇసుకలోన పొరలీన ఉడుత భక్తికి కరుణించి బ్రోచితివని నెరనమ్మి తిని తండ్రి. ఇరవుగా ఇసుకలోన పొరలీన ఉడుత భక్తికి కరుణించి బ్రోచితివని నెరనమ్మి తిని తండ్రి పలుకే బంగారమాయన, కోదండపాణి పలుకే బంగారమాయన.
ఇలా చిన్నపిల్లలు చిన్న చిన్న వయసులోనే అద్భుతమైనటువంటి సంగీతాన్ని నేర్చుకుంటున్నారు, ఆనందిస్తున్నారు. కనుక మనం విద్యతో పాటు పిల్లలకి వాళ్ళలో ఉండేటువంటి నైపుణ్యాలని వెలికి తీసుకురావాలి. ఆ నైపుణ్యం వస్తే కానీ మనకు వారు ఆనందిస్తారు, తల్లిదండ్రులు ఆనందిస్తారు, అందరూ ఆనందిస్తారు. ఇందుకోసం తప్పితే ఇంకేదో ఇంకేమి కాదు. అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు.